అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్న U T farming channel. So present మనం వచ్చేసి ఇది ఏ ఊరిది, గుడిమెట్ల గుడిమెట్ల ఊరైతే రావడం జరిగింది.
గుడిమెట్ల రావు
మన సబ్స్క్రైబర్ పిలిచేటప్పుడు రావడం జరిగింది. సో ఈరోజు మనం పూర్తి సమాచారం తెలుసుకుందాము. మన రైతు చేసిన శ్రమ కృషి మొత్తం తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఆరు
ఆరు ఎకరాల. కొంచెం గట్టిగా చెప్పండి. మీ పేరు?
ఆరు ఎకరాలు. నా పేరు మేసాల వెంకట వెంకటస్వామి.
మీసాల వెంకటేశ్వరరావు. సార్ మీ పేరు? వెంకటస్వామి. మీ పేరు? శ్రీరామకృష్ణ. సో ఇది మొత్తం ఎన్ని ఎకరాలు? ఇది ఏడు ఎకరాలు.
ఏడు ఎకరాలు ఇది ప్లాట్.
ఏడు ఎకరాల తోటనా? మరి చెట్లు కూడా వేసారు.
చెట్టు
ఎకరానికి ఎన్ని మొక్కలు వేసారు మీరు సుమారుగా? ఐడియా ఉందా?
తొమ్మిది తొమ్మిది వందలు పడతాయి అన్నారు.
ఎకరానికి మీరు ఎన్ని మొక్కలు ఆర్డర్ చేశారు?
అయితే మేము ఆర్డరా మేము ఏడు తొమ్మిది ఆరులు తొమ్మిది ఏళ్ళు అరవై మూడు అంటే ఆరు వేల నర దించి మేము మొదట్లో మొక్క దించు తెచ్చారు దించు
ఆరు వేలన్నర మొక్కలు దించారు ఫస్ట్ స్టార్టింగ్కే. ఎప్పుడు వేసుకున్నారు?
జూ జూన్లోనే కదా, జూన్ జూలైలో జూలైలోనే వేసాం.
జూన్ జూలై స్టార్టింగ్లో అనుకుంటా. ఎండ
అది వేసాక ఓ ఒక కిస్తీ మళ్ళీ ఒక పదిహేను వందలు తెప్పించాం, రెండో కిస్తీ.
ఇది చనిపోవడం వలన
మరి మామూలు అప్పటికి ఇంకా వర్షం పడలా, పదిహేను వందలు ఆడాడ పడిపోతూ పోయింది.
ఆరు వేలన్నర మొక్కలు మళ్ళీ పదిహేను వందలు మొత్తం మొత్తం ఆరు ఏడు ఎనిమిది వేల మొక్కలు అయినాయి.
ఎనిమిది వేలు అయింది. ఎనిమిది వేలు అయ్యాక బాగా ఇంత ఎత్తు వచ్చింది. ఇంత ఎత్తు ఇంత ఎత్తు వచ్చాక తుఫాను పడ్డది కదా, మూడు రోజులు ఐదు ఆరు రోజులు కురిసింది కదా, ఆ దెబ్బకి ఆ వంపంతా చనిపోయింది.
ఏది మొక్కలు? అవును. వంపని చనిపోయింది అది.
ఆ వంత ఆ వంపంతా చనిపోయింది. ఆ వంపంతా చనిపోయాక మళ్ళీ ఒక పదిహేను వందలు పెట్టి మళ్ళీ పదిహేను వందలు పెట్టి మళ్ళీ పదిహేను వందలు పెట్టి మళ్ళీ పదిహేను వందలు పెడితే ఆయన ఎన్ని రోజులు తెచ్చిండు?
మళ్ళీ పదిహేను మనం పదివేలు మొక్కలు పెట్టారు మొత్తానికి అయితే.
ఖచ్చితంగా మాకు నెలగా తెచ్చిండు.
అక్కడ మొక్కలు అయిపోయినాయి అనుకుంటా పాపం.
ఆ మొక్కలు అయిపోయి నర్సరీ లేదన్నాడు.
లేదండి.
ఇక మళ్ళీ ఆ మొక్కలు వచ్చాక మళ్ళీ అవి వేసాం. అవి వేసాక అవి మన మామూలుగా ఇప్పుడే పోతకొస్తున్నాయి. ఈ మటుకి కొంచెం ముదురు మొక్కలు ఇవి వీటిలో కూడా ఆడాడ పడిపోతూ పోయినాయి.
ఎంత పడ్డాయి మొక్క? ఒక మొక్క వచ్చేసి ఎంత తీసుకున్నారు వాళ్ళు?
మొదలాడేమో పదమూడున్నర తీసుకున్నాం.
పదమూడున్నర.
తర్వాత మటుకి పద్నాలుగు రూపాయలు తీసుకున్నాం రెండు సార్లు.
పద్నాలుగు రూపాయలు. ఎక్కడి నుంచి తెచ్చారు మీరు మొక్కలు?
మొదలాడిదేమో ఈ ఊరేది
అసలు మీ ఏపీనా తెలంగాణ నుంచా?
ఏపీ
ఏపీ నుంచే.
రావులపాలెం. మొదలాడి నుంచి రావులపాలెం నుంచి వచ్చింది.
రావులపాలెం.
తర్వాత మటుకి విజయవాడ కుర్రోడు తెచ్చిండు పరిశ్రమ అని రెండు సార్లు మటుకి అతనే తెచ్చిండు
నాకు ఫోన్ చేసేది మీరా అన్నయ్య?
ఆయన.
అన్నయ్య ఎక్కువ చేసేది ఫోన్?
నాకు అయ్యా ఫోన్లు ఈ వాట్సాప్ వాట్సాప్ నాకు తెలియవు అయ్యి, అందుకని ఇక
ఓకే ఓకే. అంతకుముందు మీరు సాగు చేయకముందు దీంట్లో ఎటువంటి యాజమాన్యం తీసుకున్నారు? అంటే బొప్పాయి అయ్యాక ముందు
వేయకముందు మళ్ళీ మామూలుగా ఏం లేదు, దుక్కి వేయించాము. దుక్కి వేయించాక గొర్రె తోలిచి రొటావేటర్ లేదు, గొర్రె సార్లు తోలిచ్చాము.
దుక్కి ఇప్పించారు,
తర్వాత గుంట తోలిచ్చాము.
గుంటగా దోయించారు.
గుంట తోలిచ్చి ఇక అచ్చాలు తోలిచ్చాము, బోయలు తోలిచ్చాము. బోయలు తోలిచ్చాక ఇక మొక్క వేసాము. మొక్క వేసాక ఇక వారానికి కానించి చినుకులు పడ్డాయి. చినుకులు పడ్డాక రెండు సార్లు మూడు సార్లు పెద్ద టాటర్ పెట్టి చేయించాం, నాలుగు సార్లు ఐదు సార్లు. ఇక చేశాక ఇక మొదలాడి ఈ ఇరవై ఇరవై వేయమన్నారు, ఇరవై ఇరవై వేసాం. తర్వాత ఏమో మళ్ళీ ఈ డిఏపి ఏమన్నారు, డిఏపి రెండు సార్లు మూడు సార్లు వేసాం. మళ్ళీ మొన్న మళ్ళీ ఇరవై ఇరవై ఒక ఎనిమిది కట్టలను పొటాష్ ఒక ఆరు కట్టలు పద్నాలుగు కట్టలు వేసాం. మొన్న వేసాక ఇటు సంగతి అబ్బాయి మీకు బలం కాలేదు ఎరువు తోలిమన్నారు. మళ్ళీ జీవాలేరు ఆరు టక్కు తోలిచ్చి గొర్రెలేరు గొర్రెలు మేక గొర్రెలేరు ఆరు టక్కు తోలిచ్చి ఇక పాదులు కాడ రెండు ఏపులు వేసి రెండు చెట్ల కాడ చెట్ల కాడ
అంటే జీవాలంటే మే గొర్రెల గొర్రెలు అంటే చెట్ల కాడిక ఎట్లా చూపించండి ఒకసారి, ఎట్లా వేసారు మీరు? అంటే మామూలుగా చెట్టు కాడిక లేకుంటే మధ్య సాలు మధ్యలోన?
చెట్టు కాడ వేసి ఇదిగోండి ఇదిగో చెట్టు కాడ వేసి చెట్టు కాడ వేసి చెట్టు కాడ పాదులు కాడ కొద్ది కొద్దిగా వేసి అట్లా వేసుకుంటూ పోయి
చెట్టు కాడికి వేసారు. ఏది ఇలా వేసుకుంటే పోవాలమన్నారా లేకుంటే చల్లమన్నారా?
అట్లనే వేసి పాదులు కాడ రెండేపులు.
ఎవరు చెప్పారు?
ఇది ఇక్కడ మా ఊళ్ళో చెప్తే ఇక ఆమె తోలిచ్చి చిన్న టాటర్ పెట్టి మళ్ళీ గొర్రె గుంట రెండు చేపించాం, మళ్ళీ వేయించాం.
ఇట్లా కూర్చోండి, ఇట్లా కూర్చోండి. కల్టివేషన్ చేయించారు చిన్న ట్రాక్టర్.
రొడబెట్ట రేపిద్దాన్ని చూస్తే రొడబెట్ట లేదంట ఆయన కాడ. అది మా ఊళ్ళో లేదు, కోనపాయల్లో ఉంది చిన్న టాటర్. ఇక ఆయన వచ్చి గొర్రె గుంట చేసింది. ఇక మేము ఆరు దాళ్ళుగా ఆరు దాళ్ళుగా వారానికి పది రోజులకి వారానికి పది రోజులకి పెడుతున్నాం. మరి ఇప్పుడు డిఏపి అను డిఏపి ఒక ఎనిమిది అను డిఏపి ఒక పన్నెండు అను పటాసు రెండు పద్నాలుగు కట్టలేమన్నారు. ఇక పద్నాలుగు ఇవాళ పోదాం అనుకున్నా, ఇవాళ కుదరక ఇవాళ పోలే, రేపు పోయి పొద్దున్న తీసుకొచ్చి వేసి తడిపుకుంటా వేద్దామని పాదుల దగ్గర.
మీ గొర్రెల పెంట ఇప్పుడు ఏమని ఎవరు చెప్పారు?
ఇక్కడ మా ఊళ్ళో ఆకలి వాళ్ళు వేసారు, అక్కడ మేకళ్ళు వేసారు కొంతమంది, వాళ్ళు వేసారంట. వాళ్ళు వేస్తే మరి మామూలు మొదలు బాగా లావు వచ్చినాయి అన్నారు. సరే ఒకవేళ మనం వేయక కనుక ఏమన్నా లావు రాలేదేమో అని
సరే, అది ఫస్ట్ స్టార్టింగ్ తీసుకుంటే అయిపోయేదిగా అని.
అయితే ఫస్ట్లో జవాలు దోలుతామంటే సరే ఒక ఇరవై రోజులు దోలమన్నా వాళ్ళు ఫస్ట్లో దోల. మాకు చేను తీసుకున్నాక ఎరువు దోలి చిమ్మి దున్నిచ్చిందాక ఎగదనం లేదు. మేము అసలు అంతకాడి మందులు అనుకోలేదు.
అవునవును,
ఇది ఒక సంవత్సరం బీటి కిందనే ఉంది వరి. మేమేం చేసామంటే అప్పటికప్పుడు అనుకోని మాకు జవాలు దోలిందా కూడా ఎరువు దోలిందా కూడా మాకు టైం లేదు టైం లేదు అప్పటికప్పుడు అనుకోని మేము అప్పటికప్పుడే దుక్కి దున్నించుకొని ఒకనాడు మళ్ళీ తెల్లారి రెండు నాడు రెండు రోజులే ఆగి మళ్ళీ గొర్రె దోలించుకొని గుంట దోలించుకొని బాగు చేసుకునేది మాకు తలకర వచ్చేసింది.
టైం లేదు కొంచెం.
మాకు టైం లేదు. ఎండాకాలం తీసుకున్నట్టయితే మాకు టైం ఉండేది.
అవునులే, ముందుగాల కౌలు తీసుకో.
అట్లాంటిది మేము ఎండాకాలం తీసుకోవాలి.
కౌలు ఎంత?
యాభై లేదు
యాభై వేల. ఎందుకు ఈ ఊర్లో తక్కువ ఉంటుందా లేకుంటే అని?
అసలు ఈ పంట వేయటానికి కొంత నీళ్ళు వేసారు, నీళ్ళు వేసిన వాళ్ళకైతే పర్లేదు అన్నారు. పర్లేదు అన్నాక ఈ చేను నీళ్ళు లేవు,
నీళ్ళు లేవని చెప్పేసి తక్కువగా.
తక్కువగా అడుగుతున్నారు. ఇక సరే ఏముంది మరి బావి ఉంది, మోటార్ ఉందా అని ఇక మరి మామూలుగా రిపేర్ చేశారు.
సొంత బావి ఉందని చెప్పేసి.
ఈ ఒక యాభై వంద పైపులు కొనుక్కోవచ్చు.
మొత్తం సుమారు ఇప్పుడు దాకా ఎంత ఖర్చు వచ్చింది
ఖర్చా ఖర్చు ఈ పైపులు అయితే ఏ అయితే మేము దగ్గర దగ్గర ఒక లక్ష లక్ష రూపాయలు మేము లక్ష రూపాయలు కలిపి మేమే తీసాం అసలు.
ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా?
సొంతంగా అంటే మాగాణి ఉంది కాబట్టి అక్కడ పని అయిన తర్వాత ఇక్కడ వచ్చి మీరు కలుపు తీసుకుంటున్నారు.
మొదటాల నుంచి మేము ఆరుగురు మనుషులు ఇక్కడికి వచ్చి ఏడే చేస్తున్నాం. అసలు మొదట్లో కూడా మేమే రెండు సార్లు మేమే తీసాం కలుపు. ఒక ఒక బిట్ ఒక బిట్టే పెట్టాం కూలి వాళ్ళని.
మొత్తం ఏడు ఎకరాలు కూడా
ఆ బిట్టు మటుకు ఒక పాతికేలు అయినాయి.
అట్లా పాతి.
ఈ పొలం మొత్తానికి మొక్క అయితే ఏదైతే మేము మొత్తం గుర్తు రాసి మేము ముగ్గురు బా వాటాలు ఉన్నాము. ముగ్గురు వాటాలు, మా తమ్ముడు, నేను, మా పిల్లగాడు, మా కొడుకు, ముగ్గురు. ఒక ఆరు లక్షలు అయింది దీనికి పెట్టుబడి.
ఆరు లక్షలు.
కవులు అయితే, పైపులు అయితే, ఏ అయితే అయితే ఈ ఒక ఎనభై వేలు సుమారు ఈ ఉండగా పైపులు. అదే మరి మామూలుగా ఈ పైపులు లేకపోతే ఈ మా టైం బాగుంటే ఏదైనా కాయగారు వచ్చిన దాకా ఎనభై వేలు సరిపోయాయి.
ఆరున్నర ఎకరాలకి ఆరు లక్షలు అయినాయి ఇప్పటికే.
ఆరు లక్షలు
అయినా మళ్ళీ క్రాప్ చూసుకుంటే ఇలా
పైపెచ్చు మేము ఇంకా మొక్క నిండి అతేసేటప్పుడే కూలోళ్ళు కాంచి పడి అతేసిన కాంచి మేమే వేసాం.
మీరే సొంతంగా చేసుకుంటున్నారు ఇక,
రెండు రోజులు పట్టినాయి, ఒకనాడు పట్టినాయి, నీళ్ళు కొట్టుకుంటున్నారికి మేమే వేసాం.
బయట మనుషులు పెట్టుకోకుండా మీరే సాగు చేసుకుంటున్నారు.
అసలు బయట పెట్టలేదు. మేము ముగ్గురు మూడు రోజులు ఆరుగురు మనుషులు మేమే వేసాం. కలుపు కూడా మొదటాల నుంచి చాలా నుంచి మేమే బీకి పారినాం.
మరి కలుపు పిచికారీ చేసుకోవచ్చుగా.
ఇక ఈసారి చేద్దాం ఏదో చెట్లు చచ్చిపోతాయి అన్నారని మేము దడిచి చేయలే. ఎందుకంటే ఏమైనా ప్రాబ్లం, ఏమన్నా ఈ ఏళ్ళు బోళ్ళు వచ్చి ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో, ఏమైనా ఇబ్బంది అయిద్దేమోనని అది అక్కడ మట్టి మేము చేయలేదు.
చెట్లు ఎందుకు చనిపోతాయి?
కలుపు మందు అసలు కొట్టలే మేము అంత మట్టి.
భూమి వచ్చేసి మంచి నీళ్ళు పెడితే మంచి ఎక్కువ ఆరుదల ఎక్కువ ఉంటుందా, లేకుంటే తొందరగా
ఒక వారానికి
ఆరిపోయింది వారానికి? అంటే వారం రోజులు తడి అనేది ఆపిద్ది మనకి మంచిగా.
వారానికి పది ఆపిద్ది. అయితే ఒక వారం పది రోజులు కాటించి పది రోజులు కాంచి పెడతాం.
ఇప్పుడు నీళ్ళు ఎక్కువ ఇవ్వండి, ఎందుకంటే ఎండ వచ్చే సమయం కాబట్టి.
ఆ వత్తనే రేపు రేపు మందు కట్టలు లేకొచ్చి ఎల్లుండి పెడదాం అనుకుంటున్నాం నీళ్ళు. రేపు మందు కట్టలు వేసుకున్నాం వేసి
మందు కట్టలు వేసినాక మందు కట్టలు మొక్క ఆడికేస్తే చల్లుతారా?
మరి మామూలుగా ఎట్లా సార్లు అమ్మితే నిమ్ము మేన ఏడు నుంచి ఏడు దాకా ఆడదాకా మళ్ళీ ఆ మొక్కకి ఆడ నుంచి ఆడదాకా అట్ట రెండేపులు ఈ దీనికి దానికి ఏమో అని భ్రమ.
ఆ నుంచి ఆడదాకా ఏ ఏరు అక్కడే ఉంటుందా?
మరి మొదలు కాడైతే నిమ్మ చాలదుగా.
ఏరు అక్కడే ఉంటుందా అని
ఈ గడ్డి బొడ్డి కథ ఇది రెండు సంవత్సరాల నుంచి బీడు పడి చేస్తుందిగా, ఒకవేళ ఏమన్నా గడ్డి బొడ్డి పెరిగిద్దేమో మళ్ళీ ఇబ్బంది అయిద్దేమోనని పోదులమ్మటే అక్కడ అక్కడికే
పెరిగిద్దనా? గడ్డి పెరిగిద్దని మందు ఆడికేస్తారు. అప్పుడు మందు ఏం పనిచేసేది మరి?
చేను అంత మట్టి చల్ల ఇంత మట్టికి.
ఎప్పుడైనా తప్పు మాట అది. బొప్పాయి ఏరు మీరు ఇప్పుడు పికాస్ తీసుకొచ్చినా లేకుంటే చేత్తో ఇట్లన్నా తడి పెట్టినప్పుడు కింద వేరే ఉంటుంది. చూశారు మీరు ఎప్పుడైనా అట్లా చూశారు ఎప్పుడైనా?
చూసాను.
కింద వేరే ఉంటుంది. అప్పుడు మరి ఈ ఏరు ఏం చేసినాయి మరి పాపం?
అయితే ఇది గడ్డి పెట్టిద్దానే
<laughs> మీరు ఎంత ఏర్లకి బలం ఇస్తే ఈ ఏరు పని చేయకపోయినా ఈ ఏరు పని చేసిద్ది.
ఇప్పుడు, అయితే గడ్డి పట్టి ఇది అని
గడ్డిది గడ్డి లేనిది ఎక్కడ మోసిద్ది అండి? గడ్డి మోసిద్ది, అది కూడా ఒక ప్రాణమే కదా. మనకి మొక్క ఎలాగో గడ్డి కూడా అంతే కదా. కాకపోతే మనం ఏం చేసుకోవాలి, వాటిని యాజమాన్యం చేసుకోవాలి. అది ఎలాగా మీరు కలుపు మందు చేస్తే ప్రాబ్లం. వాస్తవానికి మన కలుపు మందు వల్ల భూమి కాలుష్యం తగ్గిపోతుంది, భూమి శాతం చాలా తగ్గిపోతుంది కలుపు మందు వల్ల.
అందుకని అసలు కలుపు ముందు కొట్టాలి.
వాడకూడదు వాస్తవానికి. కాకపోతే కూలీల ఖర్చు వల్ల మనం ఏం చేస్తున్నాం అంటే, ఇప్పుడు నాకు చెప్పారు కొంత బిట్టు పెడితేనే ఇరవై ఐదు వేలు ఖర్చు వచ్చింది అన్నారు. ఇప్పుడు ఏడు ఎకరాలు మీరు పెడితే దగ్గర దగ్గర మూడు సార్లు తిప్పితే పండేది ఏందో కానీ వాళ్ళకి ఇచ్చేది ఎక్కువైద్ది మనకి.
ఇరవై ఐదు వేలు ఒక బిట్టు సరే ఎక్కువ అవుతుంది. అందుకనే ఇక
వాళ్ళకే లక్ష రెండు లక్షలు వాళ్ళకే సరిపోద్ది ఇక.
పైపెచ్చు నారు ఇచ్చిన ఆయనకు ఒక్కసారి ఫోన్ చేసే సంగతి అండి, ఏమైనా గడ్డి మందు కొట్టచ్చు అంటే గడ్డి మందు కొడితే ఏళ్ళు పాడు ఎండిపోయి చెట్లు ఏమన్నా వైరస్ వైరస్ కానీ లేకపోతే అని ఈ ఏడు మేము ఫస్ట్ వేయటం మాకు తెలియదు.
ఒక్కటి చెప్పండి మీకు, సర్లే మీరు అనుభవం లేదన్నారు, ఫస్ట్ సారి ఇది వేయడం బొప్పాయి కాబట్టి మీకు నెక్స్ట్ కూడా అనుభవం బాగా వస్తుంది. నేను చెప్పేది కూడా వినండి కొంచెం. సో మనం గడ్డి మందు ఎప్పుడు చేయాలి మీకు కూడా కొంచెం ఐడియా చేసుకోండి. ఎప్పుడు చేయాలి అంటే మనకి తేమ శాతం ఉంది అంటే మనం నీళ్ళు కట్టాము మనము, ఆ నీళ్ళు ఎన్ని రోజుల దాకా మీకు అరదలో ఉంటుంది, ఒక ఫోర్ నాలుగు రోజుల దాకా అయితే మంచి తేమ మీద ఉంటుంది.
మూడు రోజులు నాలుగు రోజులు అంతే ఉంటుంది.
తేమ మీద మీరు గడ్డి మందు పిచికారీ చేస్తే ఆ యొక్క లిక్విడే కదా, అది వాటరే కదా, అది గడ్డి మందు ఉంది. ఆ గడ్డి మందు ఏం చేస్తే మనకి భూమి ఏర్లు తగిలింది చనిపోద్ది, కణాలు చనిపోతాయి, రూట్స్ చనిపోవడం మనకి ఏంటంటే మొక్కకి వేరే వేరే ఫంగిసైడ్స్ ప్రాబ్లం రావడము, మొక్క పెరిగిపోవడము, పూత కాపు రాలిపోవడం, అది నిజమే అది.
అందుకే
కాకపోతే ఎప్పుడు చేయాలి అంటే మనకి పదను ఆరిపోయిన తర్వాత, ఇప్పుడు మనకి పొడిగా ఉంది, బాగా తడి కాకుండా పొడిగా ఉన్న సమయంలో నువ్వు చేసినా మొక్క మీద పడుతుంది. అప్పుడు అప్పుడు ఎందుకు భూమిలోనే పోదుగా మనకి. అప్పుడు మ్యాక్సిమం మీరు కలుపు మందు ఎప్పుడు చేయండి, ఒక టెన్ డేస్ తర్వాత పదను మొత్తం అయిపోయింది మనకి, భూమి మొత్తం ఆరిపోయింది. ఆరిపోయినప్పుడు మీరు ఎటువంటి రసాయనాలు యూజ్ చేసినా కూడా పై భాగం ఉంటుంది, కింద పొర మనకు పోదు అది. అప్పుడు మనకి బొప్పాయికి ఎటువంటి ప్రమాదం ఉండదు.
అందుకని ఈ మట్టికి గడ్డి మందు.
మరి మీ ఏపీ సైడ్ ఇలా చేస్తున్నారు నాకు తెలియదు, కానీ మా తెలంగాణ సైడ్ నేను దగ్గర ఉండి కూడా చేపిస్తాను కలుపు మందు.
అయితే దాని గురించే మేము కొత్త వేసింది మళ్ళీ ఏదన్నా ప్రాబ్లం వస్తే అసలు కొంపారిద్దేమో, మళ్ళీ లేని పని పెట్టుబడి పెట్టుబడి ఎంత పెట్టి మళ్ళీ పెట్టుబడి
మనకి కొంచెం రిస్క్ తక్కువ కదా, రిస్క్ తక్కువ. మరి దగ్గర కానీ ఇప్పుడు మనకి చెట్టు పెరిగింది, ఈ దగ్గరలో రాదు మనకి, ఎక్కువ కలుపు రాదు కదా, కలుపు ఎక్కువ రాదు మనకి.
రాదు.
ఎట్లా వస్తుంది, ఈ మిడిల్లో వస్తుంది. ఈ మిడిల్లో మీరు తేమ అయిన తర్వాత కొట్టుకొని పిచికా చేయండి, అప్పుడు సరిపోద్ది. మనకి చెట్టు బాగా దగ్గరకు ఉంటే మనకి ఇంకా ఎఫెక్ట్ ఎక్కువ. ఏదైనా చెట్టు మనకి దువ్వార తగిలి చెట్టు ఏదైనా పెరిగిపోవడం అలాంటి సమస్య ఎక్కువ వస్తుందని చెప్పి నేను కూడా అంటున్నాను.
అదే
అది చెట్టు దగ్గరకు వద్దు, దూరం ఉంటే మీకే రిస్క్ తక్కువ కదా, ఎంత రోజు అని చెప్పి మీరు కూడా శ్రమ చేస్తారు. అలా బొప్పాయికి శ్రమ చేయొద్దు ఎప్పుడు కూడా, శ్రమ చేయకుండా పండించు. ఒక మనిషి ఒక ఎకరానికి వచ్చేసి ఒక మనిషి ఇరవై ఎకరాల దాకా సాగు చేయొచ్చు బొప్పాయికి. మీరు ముగ్గురు కలిసి ఏడు ఎకరాలు సాగు చేస్తున్నారు, మా నాన్న ఒక్కడే ఎనిమిది ఎకరాలు సాగు చేస్తున్నాడు.
మళ్ళీ కొత్త వేయటం
మా నాన్న ఒక్కడే ఎనిమిది ఎకరాలు సాగు చేస్తారు, ఎందుకంటే తెలుసు ఆయనకి.
ఏదన్నా ఏదన్నా చేద్దామంటేనేమో భయం, ఇదేమన్నా ఇదేమన్నా అని. మరి మందు కొట్టకపోతేనేమో
మా నాన్న కలుపు మందు ఒక్కడే తప్ప ఏ పని చేయడు. ఎందుకంటే నేను మందులు చెప్పేస్తాను, మందులు పిచికా చేస్తారు, ఈ డ్రిప్ వేస్తారు. ఇక కలుపు మందు ఒక్కడే మా నాన్న పిచికా చేస్తారు. అది కూడా ఒక నెలకు రెండు నెలలకు ఒకసారి తప్ప డైలీ ఎందుకు వస్తుంది మనకి కలుపు అనేది రాదు కదా.
మనకి డైలీ రాదు రాదు కదా.
అలాగే చెప్పేసి ఇలా శ్రమ చేయడం వల్ల మనకి ఏమైనా మిగిలిద్దా? ఏం మిగిలదు అక్కడ.
అందుకని మేము మళ్ళీ అసలు ఈ కలుపు వల్ల ప్రాబ్లం వల్ల ఇరవై పదిహేను ఏళ్ళు ఏదన్నా గడ్డి మందు పొట్టి మందు కొట్టి ఏదన్నా ప్రాబ్లం వచ్చిందంటే అసలు పోద్దామో అని మేము
ఒక పని చేయండి, ఒక ఎకరం వరకు ట్రై చేయండి, అంతేగాని ఒక ఎకరం ట్రై చేయండి. మొత్తం ఎందుకు మీరు భయం ఉన్నా కూడా ఒక ఎకరం ట్రై చేయండి ఫస్ట్, నీళ్ళు పదనారు తర్వాత ట్రై చేయండి. ఏదైనా సమస్య ఉందో సేమ్ అంతే ఉందా అని అనిపిస్తే మీరు మిగతా ట్రై చేయండి.
సరే సరే అదే
ఒక నాలుగు సార్లు ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే శ్రమ తగ్గేది కదా.
ఈసారి అదే
నేనేదో కలుపు అమ్ముతున్నాను మీరు కొనమని చెప్పేసి నేను అనట్లేదు, మీకు శ్రమ తగ్గిద్దని చెప్పేసి నేను అంటున్నాను.
అలాని కాదుగా,
ఇక్కడ రైతు ఈ వయసులో మీరు శ్రమ చేస్తున్నారు కాబట్టి
ఇక దాని ఇక దాని ప్రాబ్లం వల్లే ఇక మేము దాన్ని కొద్దిగా మందు కొడటానికి కొద్దిగా వెనకాడి కొద్దిగా
మీ స్టార్టింగ్లో బొప్పాయి స్టార్టింగ్లోనే ఈ కోడి పెంట కానివ్వండి, ఆవు పెంట కానివ్వండి, ఈ యొక్క మన గోదావరి గోల్డ్ అయినా సరే మనకి కోకోఫీట్ లాంటివి అలాంటివి వేసుకుంటే చాలా బాగా వచ్చేది మనకి తెలుసా.
అయితే మా కొత్త మేము తెలియలేదు, మాకు అర్థం కాలే.
మీరు
పైపెచ్చు మేము ఏదైనా పద్ది కూడా ఎవరైనా అడగాల్సి వస్తుంది. ఎందుకంటే ఇదే ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మళ్ళీ ఏదైనా ఇబ్బంది అయితేమో మళ్ళీ వైరస్
మీరు ఇందాక చెప్పారు నాకు ఏదో అడుగు మందు సైడ్కి వేస్తా అని చెప్పేసి. సైడ్కి అట్లా వేయడం మనకి చెట్టుకి పూత కాపు ఎక్కువ రాదు తెలుసా అన్నయ్య? నువ్వు కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి బొప్పాయికి వచ్చేసి ఏరు టోటల్గా సరౌండింగ్ మొత్తం ఉంటుంది తెలుసా? బొప్పాయి ఏరు మొత్తం ఉంటుంది. మరి ఈ ఏర్లు కూడా యాక్టివ్గా ఉండాలి కదా, ఈ ఏర్లు కూడా తిండి కావాలి కదా. మెయిన్ మీరు ఒక చోటే వేస్తే మరి మిగతా వేర్లు ఏం చేస్తాయి మనకి డల్ అయిపోతాయి. కాబట్టి వాటికి కూడా మనకి పోషకాలు అందించాలి. కాబట్టి మీరు చల్లాలి, మినిమం చల్లాలి. చల్లితేనే మనకి బాగుంటుంది. చల్లితేనే ఎక్కువ మీకు ఒక పని చేయండి, చల్లండి. ఈసారి ఒక మీరు నాకు చెప్పారు కదా ఇక్కడ వేస్తా అని చెప్పేసి, ఇందాక నేను కలబందకి ఎలా చెప్పా అదే ప్రాసెస్ చెప్తున్నాను. ఒక ఎకరం వరకు చల్లండి, నీళ్ళు వేసుకుంటే ఇప్పుడు ఒక వేసుకుంటా ఉంటే ఇప్పుడు నువ్వు నీళ్ళు కడతా ఉంటావు కదా, మీ అబ్బాయి ఉండు, మీ అబ్బాయి చల్లుతూ ఉంటారు.
అదేనండి.
ఒకసారి చల్లకూడదు మనకి నీళ్ళు ఒక కాలువ పారింది కథ, నువ్వు పక్క కాలువ తిప్పుతావుగా, ఈలోపు మనోడు గోను సంచియో బొచ్చనో ఏదో ఉంటది కదా మీ మందులది, కలుపుకున్న తర్వాత చల్లేసిండి.
అదే
ఈ చల్లేసిన ఎంతవరకు ఉందో దాని వరకు మీరు అబ్జర్వ్ చేయండి, అప్పుడు మీకే తెలిసిద్ది. మీకోసం నేను చెప్తాను, నా కోసం కాదు కదా.
అదేలేండి అదేలేండి.
రైతు పండించాలి, దాన్ని ఎలా పండించాలో తెలుసుకోవాలి ముందుగా మనం. ఇంకోటి ఏం చాలా మంది రైతులు ఏం చేస్తుంటే ఇటు పక్క వేస్తున్నారు, ఇటు పక్కనే వేసినప్పుడు మరి అటు పక్క కూడా వేయాలి కదా,
అయితే మొన్న ఎరువు మధ్య రెండు పక్కల వేసాం, రెండు పక్కల వేసాం,
అన్ని పక్కలు వేయాలి. మనకి ఈ చెట్టు మొత్తం కూడా వేర్లే ఉంటాయి, మన రూట్సే ఉంటాయి. ప్రతి ఈ రూట్స్ అన్నింటికి మనం అందించాలి కదా పోషకాలు.
రెండు మొన్న రెండు ఎరువు మట్టికి రెండు పక్కల వేసాం. మందు మట్టికి మొన్న ఒకసారి రెండు సార్లు ఇటు వేసిండే కానీ ఒక తట్టు అంతకాడి మందులేమో
పొటాష్ ఇవ్వండి, పొటాష్ పొటాష్లో కొంచెం యూరియా శాతం కలపండి, కలపచ్చు, తప్పేం లేదు.
మొన్న అసలు యూరియా మట్టికి ఎంత మట్టికి ఒక కట్ట కూడా
యూరియా కలిపితేనే మనకి కొంచెం కాయ
అయితే మాకు ప్రాబ్లం ఏంటంటే ఏదో యూరియా కలిపి ఏదో ముడత వస్తుంది, వైరస్ వద్దని అన్నారని యూరియా మట్టికి ఎంత మట్టికి వేయలేదు.
యూరియా వేయచ్చు.
దగ్గర దగ్గర మేము యా అరవై దాకా యాభై పైన అరవై లోన అంటే యాభై ఐదు కట్టలు దాకా వేసాం మేము. వేసినా కూడా ఒక ఇరవై ఇరవై కానీ డిఏపి కానీ ఇది ఎక్కువ శాతం ఇరవై ఇరవై డిఏపి అయ్యేమో అయ్యేతేనే
ఏ ఏ మందు ఊకే డిఏబి ఎందుకు వేస్తారు మీరు? డిఏబి ఊకే వేస్తే పని చేయదండి. డిఏబి అనేది స్టార్టింగ్
మొదలు మొదలూరిద్ది డిఏపి అయితేనే మొదలూరిద్ది మొదలూరిద్ది అంటే ఇక అయ్యే తీసుకొచ్చి చేస్తాం మేము. పద్నాలుగు ముప్పై ఐదు చేద్దామని అంటే వద్దన్నారు, పద్నాలుగు ముప్పై ఐదు వేసాంలే.
చెప్పేటోడు
లేకపోతే పద్నాలుగు ముప్పై ఐదు ఒక బిట్టన్ వేద్దామని ఉంది నాకు.
పొటా ఎప్పుడు ఒకటి చెప్తున్నా మీకు, మీరు ఎక్కడైనా సరే మందులు తీసుకోండి, పొటాషియం శాతం ఎక్కువ పర్సంటేజ్ ఏ మందుల్లో ఏ బ్యాగ్లో ఉందో ఆ బ్యాగ్ తీసుకోండి.
ఎక్కువ శాతం పద్నాలుగు
ఇంకోటి ఏంటంటే మనకి పూత క్రాప్ సమయంలో కాల్షియం కట్టలు వేసుకోవాలి. ఒకటి మనకి తెలియకపోతే తెలిసిన దగ్గర తెలుసుకొని చేసుకోండి, అంతేగాని.
అయితే.